అందరికీ నమస్కారం అండి. ఎస్పీ అఫీషియల్కి స్వాగతం. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, భలే భలేగా ఉండే టిఫిన్లోకి చేసుకునే అల్లం పచ్చడి. ఇడ్లీ, దోశ, పెసరట్టు, గారెలు, కట్టె పొంగలి దేనికైనా జోడి అండి అల్లం పచ్చడి. అల్లం పచ్చడి ప్రాంతాన్ని బట్టి రకరకాలుగా చేస్తుంటారు. కొందరు వెల్లుల్లి వేస్తారు, కొందరు వేసుకోరు, కొంతమంది ధనియాలు కూడా వేస్తారు, కొంతమంది ఎండుమిర్చితో చేస్తారు, కొంతమంది పచ్చికారంతో చేస్తారు. అల్లం కొంతమంది పచ్చిగానే వేసేస్తారు, కొందరు వేయించి వేస్తారు. ఎలా చేసినా కూడా అల్లం పచ్చడి ఆ టేస్టే టేస్ట్ అండి. నేనైతే అల్లం చింతపండు సమానంగా తీసుకున్నాను. బెల్లం వీటికన్నా కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. అల్లం శుభ్రంగా కడిగేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి 2 స్పూన్లు ఆయిల్ వేసి వేయించి పక్కన పెట్టేశాను. చింతపండులో ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకొని 10 నిమిషాలు ఉడికించాను. అందులోనే బెల్లం, ఉప్పు, పసుపు వేశాను. ముందుగా అల్లం చిన్నుల్లి గ్రైండ్ చేసుకొని తర్వాత చింతపండు పులుసు, కొద్దిగా కారం. చింతపండు పులుసుని ఆరిన తర్వాత మిక్సీ వేసేసుకోవాలి. కారం వేసి గ్రైండ్ చేసి పోపు పెట్టుకోవటమేను. పోపులో మెంతి పొడి, ఇంగువ వేసుకుంటే ఆ సువాసన కానీ ఆ టేస్ట్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుందిలేండి. ఆరిన తర్వాత స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉండే అల్లం పచ్చడి రెడీ అయిపోయింది.